ఇక మళ్ళీ చేసేదా పోయేదని అనుకుంటే అలాంటి ఉంటుంది, అలాంటి లేదు. ఏ విధంగా ముందుకు పోవాలని మనం కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఒక అన్నదమ్ములాగా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఆలోచనతో ముందుకు పోదాం. ఇది కూడా పెద్దలతో మాట జరుగుతుంది. ఇంకేదంటే కూడా మీరందరూ కూడా రేపు అయినా ఎల్లుండి ఫోన్లో మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడడానికి చెప్తే కూడా చెప్పాలి. అందుకని మీ అందరి ఇప్పటిదాకా ఏదైతే మాట్లాడుకున్నామో మనం మంచిగా మాట్లాడుకోండి, నిజంగా కూడా ఆలోచనతో మాట్లాడు. ఏ ఉల్లాసం టీడీపీలోకి వెళ్ళి టీఆర్ఎస్లో పోయేటప్పుడు ఇక్కడ కార్యకర్తలు లేరు. అప్పుడు మండలకు ఒక పది మంది ఐదు మంది ఉన్నారు. వాళ్ళందరూ పిలుచుకొని అడ్జస్ట్ చేసుకున్నారు. ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది, మీరు అన్నట్టు ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది ఉందని కాదు. తమ్ముడు అందరం కలిసి పని చేసుకుంటే డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన సైన్యం ఎట్లా ఉందో అవతల సైన్యం కూడా అంతే ఉంది. ఇబ్బంది ఇబ్బంది లేదు మీరు అన్నట్టు. మరి అలాంటి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. అందరం కలిసి కూర్చున్నాం, అందరం మరో పని ఏం పెద్దలు కూడా కూర్చొని మాట్లాడుకుని ఏ విధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి పన్నెండు కూడా వండనీయలే ఉన్నాను. కానీ ఉంటే ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మాకైతే ఏంటంటే ఉంటుంది. నిజంగా కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించిన అలా పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏదైనా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. నేను కాదు, మన పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు. ఆడ జెడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దరు పంచాయతీ ఆలోచన పోయింది. ఒక కార్పొరేట్లో అంటే ఇంత ఇద్దరు పంచాయతీలు ఇద్దరు పంచాయతీ, ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాటిచ్చడం అయిపోయిందని కాదు, అంత ఈజీగా ఉండదు. మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఐదేళ్ళకు ఆ ఆశ ఉంటుంది ఒకరికి, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీ అనేది ఆశ ఉంటుంది. ఇంకా కంబైన్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలా మంది మొన్న అడిగినారు, అలా మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి కథమైంది. అలా పదవులు ఉంటాయి తప్పనిసరి. ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉండే బాధ్యత ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి. మీరు అందరూ కూడా ఈ బలం ఏంటంటే చూపెట్టుకునే బాధ్యత ఉంది. నేను ఏదో నేను నా అభిమానం గురించి మీ అభిమానం గురించి మాట్లాడదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి. మనం ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకునే అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ కదా పార్టీ పార్టీ కూడా మన మన కాన్స్టిట్యున్సీకి ఉందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటే కొంత క్యాండిడేట్ ఉంటే కొంత నాయకులు ముఖ్యం.
మీ అందరి బలాలతో నేను నాలుగు మాటలు గెలవడం జరిగింది. ఒక్కసారి కాదు, నాలుగు మాటలు ఏంటో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. పదిహేను ఆశయం ఆశయాలు గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలా మంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకు సమాధానం చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకులు కార్యకర్తలు కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినాం. నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒకసారి నిర్ణయం తీసుకొని మనం ముందుకు అవసరం ఉంటుంది నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగచ్చు, జరుగుతాయి. అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే రేపు నాకు కూడా నష్టం జరుగుతుందని నాకు తెలుసు.